విద్య రిజర్వేషన్లలో కానీ ఉద్యోగ రిజర్వేషన్లలో కానీ దివ్యాంగులకు వాళ్ళకి ఇవ్వాల్సిన కోట ఇవ్వడానికి అన్ని రకాలుగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇదే కాకుండా దివ్యాంగులను దివ్యాంగులే పెళ్లి చేసుకుంటే ఆర్థిక సహాయాన్ని రెండు లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నిర్ణయం తీసుకొని మిమ్మల్ని ప్రోత్సహించే విధంగా దివ్యాంగులను ఇతరులు పెళ్లి చేసుకున్నా కూడా ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా ఇవే కాకుండా ప్రభుత్వ నియామకాలలో ఈ మధ్య కాలంలో క్రీడలలో కూడా దివ్యాంగులను రాణించే విధంగా పారా ఒలింపిక్స్ లో మెడల్ సాధించిన ఒక అమ్మాయికి గ్రూప్ టూ ఉద్యోగం ఇచ్చి దివ్యాంగులు కూడా క్రీడలలో రాణిస్తే ప్రభుత్వం ఉద్యోగం వస్తుంది అని చెప్పి ఈ రోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అన్ని ఈ ఈరోజు సమాజంతో పోటీ పడడమే కష్టమైన ఉన్నాయి అత్యంత తీవ్రమైన పోటీ ఎదుర్కొంటున్న ఈ సందర్భంలో ఈ తీవ్ర పోటీ ఉన్న సమాజంలో దివ్యాంగులకు అవకాశాలు రావేమో అని బాధపడాల్సిన అవసరం లేకుండా అది విద్యలో గాని ఉద్యోగాలలో గాని క్రీడలలో గాని దివ్యాంగులు ఏమాత్రం రాణించినా వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి ఈ రోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది మీరందరూ ఆత్మస్థైర్యం కోల్పోకుండా ప్రభుత్వం కల్పించే అవకాశాలను సద్వినియోగం చేసుకొని జీవితంలో ఎదగాల్సిందిగా మీ అందరికీ సూచన చేస్తున్నా